మా వైపు నుంచి అయితే లైన్ క్రాస్ కాము YSRCP నుంచి. ఈ రోజుకి ఇంత ఇదిగా ఉన్నా కూడా ఎక్కడా లైన్ క్రాస్ కాకుండానే ఓపికగా నిగ్రహంతో నాలుగు అడుగులు వెనక్కు వేసే, ఇప్పుడు నిన్న వీళ్ళని అక్కడ గంటన్నర అక్కడ పెడితే అది మామూలు సిచ్యువేషన్ కాదు. నిజంగా హాల్లో ఉండే నాలుగైదు వందల మంది వచ్చి మీద పడితే ఇంకా అక్కడ ఏం జరుగుతుంది? అది రణరంగమే కదా. చంద్రబాబు నాయుడు అది కోరుకుంటున్నాడా? ఆయన ఆన్సర్ ఇవ్వాలా? ఇక్కడ ఎక్కడ కూడా పొదిలిలో ఆ యాభై మందో వంద మందో ముప్పై మందో అక్కడక్కడక్కడ నువ్వు నిలబెట్టిన వాళ్ళు ఈ వేల మంది వాళ్ళ వైపు కన్నెరెత్తి చూస్తే ఆ నలభై యాభై మంది బతుకుతారు అక్కడ? మళ్ళీ ఆ మాట అనే కేసు పెట్టినా పెడతారు. అలాగే నిన్న బంగారుపాలెం ఆ ఎల్లో మీడియా ఫోటోగ్రాఫర్ ఎవడో ఆ పిల్లోడు తట్టుకోగలడా? అంటే ఎక్కడైతే నీ దీనికి సంబంధించినంత వరకు సంబంధం లేనిది, లేదా మీ పేరు ఎత్తితేనే కోపం చేసుకునే వాళ్ళు, లేదా అసంతృప్తితో ఉండేవాళ్ళు చేరిన చోట నీ మీద అసంతృప్తి వచ్చిన వాళ్ళ దగ్గరికి నువ్వు రెచ్చగొట్టే రకంగా ఇంకా ముప్పై మంది నలభై మందితో పోయి నువ్వు ఛాలెంజ్ చేస్తావు అంటే ఆ రణ రణరంగం క్రియేట్ చేయాలనా అర్థం కావట్లా. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే వేల మంది ఒక దగ్గర చేరిన ఒక యాభై మంది వచ్చి రెచ్చగొట్టిన నిగ్రహంగా ఉన్న YSRCP కార్యకర్తలు, YSRCP భాను సానుభూతి పరులు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించేవాళ్ళు వాళ్ళ నిగ్రహ శక్తిని, వాళ్ళ మనోబలాన్ని, వాళ్ళ ఓపికను గమనించాల్సిందిగా కోరుతున్నా.